హాయ్ అండి, అందరికి నమస్కారం. రేణు దేశాయ్ గారు ఈ మధ్యలో ఒక సంచలనమైన వ్యాఖ్య చేశారండి. ఆ వ్యాఖ్య అనేది చేసిన తర్వాత ఇంత దుమారం రేపిద్దని చెప్పి పాపం ఆమె అనుకోలేదు అనుకుంటా. ఎందుకంటే ఒకవేళ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇంత దుమారం రేపిద్దన్న సంగతి ఒకవేళ ఆమెకు తెలిసినట్లయితే ఆ వ్యాఖ్య చేయకుండా ఉండేదేమో. ఎరక్కబోయి ఎరక్కబోయినట్టుగా ఆమె చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, కొడుకు అకీరానందన్ అలాగే ఆమె కూతురు వాళ్ళ బరువు బాధ్యతలు తీరిపోయిన తర్వాత, ఇద్దరు జీవితంలో సెటిల్ అయిన తర్వాత నాకు ఇంకా అంతకన్నా నాకు ఇంకా ఆనందమే ఉంది, వాళ్ళిద్దరిని పెంచాను, పెద్ద చేశాను, జీవితంలో సెటిల్ అయిపోయిన తర్వాత నాకు వాళ్ళ మీద ఏమైతే నేను అనుకున్నానో ఆ బరువు బాధ్యతలు మొత్తం తీరిపోయిన తర్వాత నేను కొన్నాళ్ళ తర్వాత సన్యాసంలోకి సన్యాసం తీసుకుంటానని చెప్పి ఆమె అన్నది. ఇది రూమర్స్ ఏం కాదు, ఎందుకంటే ఆమె ఒక ఫోలోగా అన్నదనమాట. అంటే సడన్గా వచ్చి ఉంటుందో ఆ మాట, లేకపోతే ఆ ఆలోచన అనేది ఆ మైండ్లో ఇంతకు ముందు ఉందో ఏమో మనకైతే తెలియదు. కానీ నేను కూడా ఆ వీడియో అనేది, ఆ క్లిప్పింగ్ అనేది చూసా, అంటే మీరు కూడా చూసే ఉంటారు. సో ఈ మాట, ఈ వ్యాఖ్య అనేది ఇంత రాద్ధాంతమైందన్న సంగతి పాపం ఆమెకి తెలియదేమో. రేణు దేశాయ్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే సడన్గా ఆ మాట అనుకోకుండా వచ్చింది కాబట్టి రేణు దేశాయ్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజులలో మనం ఏది కూడా సోషల్ మీడియా ముందు ఏదన్నా చెప్పేటప్పుడు వెనక ముందు ఈ మాట అనాలా అనకూడదా అని చెప్పి మీలాంటి వాళ్ళు, పాపం మీరు అనుకోకపోవచ్చు ఇంత రాద్ధాంతం అయిద్దన్న సంగతి, మీలాంటి వాళ్ళు పాపం అనకూడదండి. ఎందుకంటే సోషల్ మీడియా ఎలా ఉందంటే ఈ రోజుల్లో ఇదిగో తోక అంటే అదిగో పులి అంటది. కొట్టబోయారా అని ఏదన్నా వార్త వచ్చిందంటే వాడు కొట్టిండు అనే చెప్పేసి ప్రచారం చేసేస్తారనమాట. ఇప్పుడు వాస్తవంగా వాడు కొట్టకపోయినా సరే కొట్టేసిండు అనే అంత సంచలన వార్తలు అనేది సృష్టిస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. కాబట్టి మీలాంటి మీలాంటి వ్యక్తులు, మీలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఇలాంటి మాటలు చెప్పి తర్వాత అబే నేను అనలేదు, అరే ఎందుకు ఈ మాట పొరపాటున అన్నాను, అనకపోయినా బాగుంది కదని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇంతకు ముందు అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి మీకు రెండు వేల తొమ్మిదిలో జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు అనుకుంటా, అంటే మీ మ్యారేజ్ డే మ్యారేజ్ డే మీరు పెళ్లి చేసుకున్న తర్వాత తర్వాత విడిపోయి ఇడాకులైన తర్వాత ఏ కారణం చేత విడిపోయారనేది నేను అంత లోతుకైతే వెళ్ళనులే, కానీ సందు దొరికిందన్న ఉద్దేశంతోనే సోషల్ మీడియా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలాసార్లు ఎంత ప్రయత్నాలు చేసినాయి అంటే పవన్ కళ్యాణ్ గారి పైన ఇటు మీ పైన కూడా. ఈ విషయంలో నాకు తెలిసినంత వరకు మీరు చాలా జాగ్రత్త పడ్డారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకు ఇడిపోయారు అనే సంగతి ఇంతవరకు సోషల్ మీడియాలో కొన్ని కథనాలు వచ్చినాయి, కానీ మీరు డైరెక్ట్గా అయితే మాత్రం ఇంతవరకు చెప్పలే. ఎన్నోసార్లు కొంతమంది మిమ్మల్ని ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడిగారు. అడిగిన తర్వాత మీరేం చెప్పారంటే, నేను ఏదన్నా చెప్పాలనుకుంటే నేను ఇప్పుడు మీ ఇద్దరం ఎందుకని ఇడిపోయిన సంగతి నేను చెప్పను, కానీ నా ఆత్మకథలో నేను తప్పకుండా చెప్తానని చెప్పేసి మీరు చెప్పారు. నేను ఎందుకని ఇదన్నీ చెప్తున్నానంటే, మీరు సన్యాసం తీసుకోండి, తీసుకోకపోండి, ఒకవేళ తీసుకున్నా మంచిదే, కానీ ఇప్పుడే ఇలాంటి చెప్పి మీ వ్యాఖ్యల వల్ల మీకు ఎటువంటి డ్యామేజ్ అనేది రాకూడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆ మాట చెప్పారో, ఆ మాట అన్నారో, అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఎన్నో కథనాలు వచ్చాయి. సరే, మీరు ఏ కారణం చేత చెప్పారో లేకపోతే మీ మనసులో మాట చెప్పారో అనేది సోషల్ మీడియాకి అనవసరం. సోషల్ మీడియా ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు కదా, ఇదిగో తోక అంటే అదిగో పులి అంటూ ఉంటారు. అంటే తప్పు చేసిన తర్వాత ఆ తప్పుకి క్షమాపణగా ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అని మీ ఇద్దరు పిల్లలు జీవితంలో సెటిల్ అయిపోయిన తర్వాత మీరు సన్యాసం తీసుకుంటారన్నట్టుగా సోషల్ మీడియాలో ఇప్పుడు కథనాలు వస్తున్నాయి. ఎంతవరకు దారి తీసిందో చూశారు కదా. తర్వాత మీ మీద వచ్చే కథనాలపైన, మీరు చేసిన ఆ వ్యాఖ్యలపైన ఇప్పుడు తెలుసుకొని ఇప్పుడు ఒక వీడియో అనేది మీరు రిలీజ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఇలాంటి వీడియో కూడా నేను ఒకరోజు చేయాల్సి వస్తుంది నేను నిజంగా అనుకోలేదు. మొన్న నేను సరదాగా ఒక దివాళీ ఇంటర్వ్యూకెళ్తే, సరదాగా ఆ యాంకర్ నాకు అడిగారు, మీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? మోడలింగ్ చేశారు, యాక్టింగ్ చేశారు, పిల్లలైపోయింది, ఎన్‌జీఓ చేశారు. నెక్స్ట్ ఏంటి? నేను మామూలుగా సరదాగా చెప్పాను, నెక్స్ట్ సన్యాస్ అని. ఇట్లా జోక్‌లో చెప్తే నేను సన్యాసి తీసుకుంటున్నాను అని. It has become such a big news. నాకు కూడా తెలీదు. నాకు మధ్యాహ్నం వరకు తెలీదు. మధ్యాహ్నం చాలా మంది నాతో షేర్ చేశారు. When it reached my friends' mothers and they asking what happened to Renu, రేణుకి ఏమైంది? తను బానే ఉందా? Why is she taking sannyas at this age? కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు. అంటే నేను ఏం చేసినా ఎలాగైనా తిడతారు మీరు దాంట్లో. నా పిల్లలు ఉన్నారు. ఇంకా ఆద్య ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్త్‌లో ఉంది. నేను సన్యాసం తీసుకోను ఎంత తొందరగా. Definitely my ultimate stage is that. కానీ ముసలైన తర్వాత, ఇప్పుడు కాదు. If now I'm forty five, ఇంకా నేను ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ ఫైవ్ వరకు అప్పుడు నేను వెళ్ళిపోతాను. బట్ నాకు నా పిల్ల గాడ్ కన్నా నా పిల్లలు నాకు ఎక్కువ ఇష్టం. అంటే ఎక్కువ ఇంపార్టెంట్. నాకు దేవుడు తప్ ముందు పిల్లలు, దాని తర్వాత దేవుడు వస్తారు. దాని తర్వాత నేను. సో, ఆ క్రమంలో ఉన్నప్పుడు I'm not అంత ఇర్రెస్పాన్సిబుల్ తల్లి కాదు నేను చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళి సన్యాసం తీసుకోవటం. కానీ నిజంగా the way the media has become, నేను సన్యాసం తీసుకోవాలంటే నాకు కాల్ చేయండి, నాతో మాట్లాడండి. Whatever, please take care, be safe and be kind. Thank you.
ఈ వీడియో అనేది రేణు దేశాయ్ గారు ఆమె చేసిన వ్యాఖ్యలకు వెంటనే, అరే నా గురించి ఈ విధంగా మళ్ళీ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, చెడ్డగా మాట్లాడుతున్నారు, ఎవరు కూడా పాజిటివ్గా మాట్లాడకుండా నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని తెలుసుకున్న తర్వాత ఆమె వెంటనే ఈ వీడియో చేసిందనమాట. ఈ వీడియో సారాంశం అనేది మీరు మొత్తం విన్నారు కదా. ఏంటంటే, నేనేదో సరదాగన్న మాటలు, అంటే ఇప్పుడు నా వయసు నలభై ఐదు సంవత్సరాలు, ఈ వయసులో నేను ఇప్పుడు సన్యాసం అనేది తీసుకోను. నా పిల్లలు జీవితంలో సెటిల్ అవ్వాలి. వాళ్ళు సెటిల్ అయిన తర్వాత నాకు ఒక అరవై అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత, అప్పుడంటే నేను వృద్ధురాలు అయిపోయిన తర్వాత అప్పుడు తీసుకుంటాననే ఒక ఆలోచన అయితే ఉంది, కానీ ఇప్పుడు నేను తీసుకోనని చెప్పేసి ఆమె వెంటనే సోషల్ మీడియాలో వచ్చిన కథనాలకు చెక్ పెడుతూ మళ్ళీ ఆ మాట మాట్లాడింది అనమాట. సరే, నేనేం చెప్తున్నానంటే, చూశారు కదండి, సోషల్ మీడియా అనేది ఇప్పుడు ఎంతవరకు దారి తీసిందంటే, అసలు మన పర్సనల్ విషయాలు ఎవరన్నా ఎత్తితే, రియల్గా ఎత్తితే మనం ఊరుకోం. ఎందుకంటే నా పర్సనల్ విషయాలు నీకెందుకు అని చెప్పేసి ఎవరన్నా మన ముందు మాట్లాడతామంటే దానికి కౌంటర్గా మాట్లాడటమో లేకపోతే ఇంకోసారి అసలు మాటలు మాట్లాడకూడదని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కానీ సోషల్ మీడియా ఇప్పుడు అలా లేదు. ఎవరి జీవితాలైనా కానీ గెలికి పారేస్తుంది అనమాట. సోషల్ మీడియా ఎలా ఉందంటే ఎవరి పర్సనల్ విషయాలైనా అది ఎంత లోతుగా వెళ్ళి మాట్లాడాలన్నా మాట్లాడేస్తున్నారు. మీలాంటి వాళ్ళు, ముఖ్యంగా మీలాంటి వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియా ఇప్పుడు ఏదో అనేస్తుంది అన్న ఉద్దేశం ఏం కాదు. వాస్తవంగా అయితే మీరు ఆ మాట అన్నారు కాబట్టే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. సరే, ఒక లెవెల్లో మాట్లాడితే ఏం కాదు. చాలామంది సోషల్ మీడియా వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే చాలా లోతుగా వెళ్ళిపోతున్నారు అనమాట, ఎక్కడి నుంచో తవ్వకుండా వస్తున్నారు. కాబట్టి ఇసంటి వ్యాఖ్యలు చేసి వాళ్ళు మాట్లాడటానికి మనం అవకాశం ఇచ్చినట్లయితే, కాబట్టి ఒకసారి మీలాంటి వాళ్ళు ఎప్పుడన్నా మాట్లాడినట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.